మీనాకి సౌరవ్ అనే ఒక రైతుతో పెళ్ళైంది. మీనా చిన్నప్పటినుంచి పట్నంలోనే పెరిగింది. సౌరవ్ మాత్రం ఊర్లో ఉండే రైతు. అతను ఎక్కువ సమయం పొలాల్లోనే ఉండేవాడు. ఒకరోజు మీనా భర్త కోసమని భోజనం తీసుకుని పొలం దగ్గరికి వచ్చింది. అప్పుడు సౌరవ్ మీనాని చూసి ఇలా అన్నాడు.
మీనా, నీకు పట్నంలో పెళ్ళైతే బాగుండు అనుకుంటున్నావు కదా! ఈ ఊర్లో పెళ్లి చేసుకున్నాక నువ్వు సంతోషంగా ఉండలేవేమో అనిపిస్తుంది.
అలా ఏం లేదు సౌరవ్ గారు, మీరు చాలా మంచివాళ్ళు. నేనెంతో హ్యాపీగా ఉన్నాను. మీలాంటి వాళ్ళు భర్తగా దొరకడం అంటే చాలా అదృష్టం. ఇంతకన్నా ఇంకేం కావాలి నాకు?
నేను నీలాంటి అందమైన, అర్థం చేసుకునే భార్య పొందినందుకు చాలా సంతోషంగా ఉన్నాను. నిజంగా నీలాంటి వాళ్ళు అదృష్టం ఉంటేనే దొరుకుతారు.
ఆ తర్వాత వాళ్ళిద్దరూ కలిసి అక్కడే పొలంలో భోజనం చేస్తారు. తర్వాత మీనా ఇంటికి తిరిగి వచ్చేస్తుంది. వాళ్ళ ఇంట్లో తన అత్తయ్య, మావయ్య ఇంకా తన పెళ్లి కాని మరదలు ఉంటారు. ఒకరోజు మీనా వాళ్ళ అత్త తనతో ఇలా అంటుంది.
మీనా, త్వరగా డ్రస్సు నగలు అన్నీ రెడీ చేసుకో. త్వరగా రెడీ అవ్వాలి. ఈరోజు మనం పక్కింటి పెళ్ళికి వెళ్దాం. మనం అందంగా ఉండాలి. నీ పెళ్లి తర్వాత మొదటిసారి మాతో బయటికి వస్తున్నావు కాబట్టి అందంగా రెడీ అవ్వాలి.
అత్తమ్మ, మీరేం టెన్షన్ పడకండి, నేను బాగా రెడీ అయి వస్తాను. అందరూ మీ కోడల్ని చూసి ఖచ్చితంగా మెచ్చుకుంటారు, మీరే చూడండి.
మెచ్చుకుంటారు తల్లి, ఎందుకంటే నువ్వు నిజంగా బాగుంటావు. పట్టణంలో పెరిగినా కూడా నువ్వు చాలా నెమ్మదస్తురాలివి, ఇంకా అందమైన పిల్లవు. అందరూ నా కోడల్ని మెచ్చుకుంటారులే.
అందరూ కూడా బయటికి వెళ్ళటానికి రెడీ అవుతూ ఉంటారు. ఇంటి నుంచి బయలుదేరే ముందు మీనా వాళ్ళ మావయ్య ఇలా అంటాడు.
మీనా, మనమంతా బయటకు వెళ్తున్నాం కదా, ఇల్లు చీకటిగా వదలకూడదు, మంచిది కాదు. అమ్మవారి ముందు ఒక దీపం వెలిగించు తల్లి.
సరే మావయ్య, మీరు వెళ్ళండి, నేనిప్పుడే దీపం పెట్టేసి బయటికి వచ్చేస్తాను. వాళ్ళంతా కూడా ఇంటి నుంచి బయటికి వెళ్తారు. అప్పుడు మీనా అమ్మవారి ముందు దీపం వెలిగిస్తూ ఇలా ప్రార్థిస్తుంది. అమ్మా, మా కుటుంబంలో ఎప్పుడూ సంతోషం ఉండేలా చూడు. అందరూ బాగుండాలి. మీ ఆశీర్వాదం మాకెప్పుడూ ఉండాలి. అప్పుడే కదా మేమందరం ఇలా సంతోషంగా ఉండగలిగేది. అందరూ పెళ్లికి వెళ్ళి చాలా బాగా ఎంజాయ్ చేసి తిరిగి వస్తారు. కానీ ఇంటికి వచ్చేసరికి వాళ్ళందరికీ చాలా పెద్ద షాక్ తగులుతుంది. ఎందుకంటే వాళ్ళ ఇల్లంతా కూడా పెద్దగా మంటలు అంటుకుని ఉంటాయి. మీనా వెలిగించిన దీపం వల్ల కర్టెన్స్కి ఆ మంటలు అంటుకుంటాయి. అక్కడి నుంచి ఆ మంటలు ఇల్లు మొత్తం అంటుకుని మొత్తం తగలబడిపోతుంది.
అయ్యో, ఇదంతా ఏంటి? మా ఇంటికి ఏమైంది? ఎవరైనా వచ్చి మా ఇంటిని రక్షించండి, మేమేమైపోతామో.
ఓ దేవుడా, ఇదేం పరీక్ష? మా ఇంటిని కాపాడండి, మేమెక్కడికి పోవాలి ఇప్పుడు?
ఇల్లంతా అలా మంటల్లో కాలిపోవడం చూస్తున్న సౌరవ్ తన ఇంటిని ఎలాగైనా కాపాడాలనుకుంటాడు. కాని అప్పుడే అతని చెల్లి అతని చేయి పట్టుకుని ఆపేసి తనతో ఇలా అంటుంది. అన్నయ్య, పిచ్చి పనులు చేయొద్దు. ఇల్లంతా ఎంత మంటలున్నాయో చూసావా? నువ్వు ఏం చేసినా కూడా అవి ఆగవు. ఇప్పుడు కాపాడాలని నువ్వు లోపలికి వెళ్ళావనుకో, నీకే ప్రమాదం. ఇక్కడే ఉండన్నయ్యా.
అక్కడికి కొద్దిసేపట్లోనే ఇల్లంతా కూడా కాలి బూడిదైపోతుంది. తర్వాత అందరూ కలిసి వీధిలోకి వచ్చి ఏం చేయాలో అర్థం కాక చూస్తున్నారు. వాళ్ల ఊర్లో ఉన్న అందరినీ సహాయం అడిగారు. కానీ ఎవ్వరూ కూడా ముందుకు రాలేదు. తర్వాత అందరూ కూడా పొలం దగ్గర కూర్చుని బాధపడుతూ ఉంటారు.
ఊర్లో జమీందారులు ఇంట్లో ఉండుంటే వాళ్ళ దగ్గరకు వెళ్ళి సహాయం అడిగేవాళ్ళం. ఇప్పుడేం చేస్తాం, వాళ్ళు కూడా లేరు.
ఇది నా తప్పే. నేనే మీనాకు దీపం వెలిగించమన్నాను. దానివల్లే మొత్తం అంటుకుంది.
లేదు మావయ్య, ఇది నా తప్పే. నేను తక్కువ నెయ్యి వేసుంటే మంట ఇంత పెద్దగా అంటుకునేదే కాదు. నా వల్లే ఇల్లు మొత్తం నాశనమైపోయింది.
మీ ఇద్దరూ మిమ్మల్ని తప్పుగా అనుకోవడం ఆపండి. దానివల్ల ఏం మారదు. ఇప్పుడు మనం కలిసి ఏదైనా చెయ్యాలి. అప్పుడే పరిష్కారం దొరుకుతుంది.
అప్పుడు సౌరవ్ తన చేతిలోకి ఒక గొడ్డల్ని తీసుకుని పక్కనే ఉన్న ఒక చెట్టుని నరకటం మొదలు పెడతాడు. కొన్ని కట్టెలను తెచ్చి పొలాల దగ్గరే ఉండటానికని చెప్పి ఒక చిన్న గుడిసెలాంటిది కడతాడు.
ఇప్పటి నుంచి మనం ఇక్కడే ఉంటాం.
సౌరవ్ గారు, ఏమంటున్నారు మీరు? మనం ఇక్కడ పొలాల్లో ఎలా ఉంటాము?
మరి నువ్వే చెప్పు మీనా, ఇంకేం చేయగలం? మనకు వేరే చోటే లేదు. అందుకే పొలాల్లోనే తినడం ఉండడం చెయ్యాలి.
సౌరవ్ చెప్పిన మాట అందరికీ నచ్చుతుంది. ఎందుకంటే వాళ్ళ దగ్గర అది తప్ప ఇంకొక ఆప్షన్ కూడా లేదు. అందరూ ఆ చిన్న గుడిసెలోనే ఉంటారు. మరుసటి రోజు ఉదయాన్నే మీనా పొద్దున్నే లేచి మట్టిపొయ్య సిద్ధం చేసి పొలాల్లోనే అందరి కోసమని బ్రేక్ఫాస్ట్ ఇంకా మధ్యాహ్నానికి భోజనం కూడా సిద్ధం చేస్తుంది. అందరూ కలిసి పొలాల్లోనే కూర్చుని తింటారు. వదినా, ఇక్కడ తింటుంటే ఎలా ఉందో తెలుసా? ఏదో పిక్నిక్కి వచ్చినట్టుగా ఉంది. చుట్టూ చక్కగా పచ్చగడ్డి, చల్లని గాలి. అంతా బాగుందనుకుంటున్నావు కానీ ఒక్కసారి నన్ను అడిగి చూడమ్మా. ఈ పొలాల్లో మంట వేయడం ఎంత కష్టమో. మంట వేస్తుంటే ఆగిపోతూనే ఉంది ఎన్నిసార్లు వేసినా.
కానీ నిజంగా చెప్తున్నా మీనా, నీ వంట చాలా రుచిగా ఉంది. అయినా కూడా నీ వంట రుచికి తగ్గలేదు.
మీనాకి వంట చేయడం చాలా బాగా వచ్చు. అందరూ కూడా తిన్నాక చాలా సంతోషపడతారు. కొన్ని రోజుల తర్వాత జమీందారు గారు ఊరికి వచ్చి వాళ్ళకి కొంచెం సహాయం చేస్తారు. వాళ్ళు కొంచెం కొంచెంగా ఇంటిని మళ్ళీ కట్టించుకోగలుగుతారు. కానీ ఇంట్లో తింటున్నప్పుడు వాళ్ళకి ఎవ్వరికీ కూడా అంత ఆనందం అనిపించదు. ఒకరోజు మీనా అన్నం ఇంకా పప్పు చేసింది. అందరూ తినేటప్పుడు,
ఈ పప్పులో అసలు రుచే లేదు. పొలాల్లో ఉన్నప్పుడు నువ్వు చేసిన వంట ఎంత బాగుండేదో. అప్పుడు నిజంగా తినడంలో ఆనందం వేరే లెవెల్లో ఉండేది. ఇప్పుడు నీ వంటలో అసలు ఆ రుచే ఉండట్లేదు.
అవును వదినా, నువ్వు పొలాల్లో వండేటప్పుడు అన్నీ ఎంత సూపర్గా ఉండేవో. నాకైతే ఏమనిపిస్తుందో తెలుసా, నువ్వింక మీదట ప్రతిరోజు వంటలన్నీ ఆ పొలాల్లో చేస్తేనే బాగుంటుందని. అంతేకాదు, నువ్వు ఈ సాకుతో అన్నయ్యతో ప్రతిరోజు ఇంకాస్త ఎక్కువ టైమే గడపచ్చు, అది కూడా కలిసి.
సరే సరే, మీరంతగా అడుగుతుంటే నేను ఇంకపై పొలాల్లోనే వంట చేస్తానులేండి. అప్పుడు మీనా రాత్రి వంట కోసమని మళ్లీ పొలాల్లోకి వెళ్తుంది. కానీ అక్కడ చల్లగాలి బాగా వేయటంతో మంట ఎన్నిసార్లు వెలిగించినా ఆగిపోతూనే ఉంది. చల్లగాలి, చీకటి, ఇంకో పక్క ఒంటరితనంతో మీనా చాలా టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇంట్లో అందరికీ నా వంటలోని టేస్టే కనిపిస్తుంది, కానీ నేనిక్కడ ఎంత కష్టపడుతున్నానో ఎవ్వరికీ అర్థం కావటం లేదు. ఈ చల్లగాలిలో మంట ఆగిపోతూనే ఉంది, చాలా చలేస్తుంది, చీకటిలో నాకెంతో భయంగా కూడా అనిపిస్తుంది. మీనా తనలో తానిలా మాట్లాడుకుంటూ ఉండగా సడన్గా సైడ్ నుంచి శబ్దం వస్తుంది. తను చాలా భయపడిపోతుంది. ఏదైనా జంతువో లేదంటే దయ్యం వచ్చిందేమో అనుకుంటుంది. కానీ అప్పుడే అక్కడి నుంచి సౌరవ్ నడుచుకుంటూ వస్తాడు. అయ్యో, నన్ను చాలా బెదిరించేశారు మీరు. నేనింకా ఏదైనా దెయ్యం వచ్చేసిందేమో అనుకున్నాను తెలుసా?
నా భార్య ఇంత కష్టంగా ఇంటి వాళ్ళ కోసం పొలాల్లో వంట చేస్తున్నప్పుడు నేను కూడా కొంచెం ప్రేమ చూపించాలిగా మరి. అందుకే నీకు సాయం చేయడానికి వచ్చాను.
మీరు నా దగ్గరికి వచ్చారుగా, అదే చాలు. మిగతాదంతా నేనే చూసుకుంటాను. మీరేం టెన్షన్ పడకండి. మీరిక్కడ ఉంటే చాలు, అంతా చూసుకుంటాను. ఇంకా మీనాకి ప్రతిరోజు పొలాల్లో వంట చేయటమే చాలా పెద్ద పనిలాగా అయిపోతుంది. కానీ తను నిజంగానే బాధపడుతుంది, ప్రతిరోజు తెల్లవారుజామునే పొలాల్లో వంట చేయమని పంపేస్తున్నారు అని. మావయ్యకి ఇంకా తన భర్తకి ఇద్దరికీ ఉదయం ఏడింటికే పని మొదలవ్వటంతో తనని ప్రతిరోజు ఐదింటికే పంపేస్తున్నారు. ఒకరోజు మీనా ఈ బాధ తట్టుకోలేక తలనొప్పి నాటకం వేసి తన అత్తమ్మతో ఇలా అంటూ ఉంటుంది. అత్తమ్మ, నాకెందుకో ఈరోజు చాలా తలనొప్పిగా ఉంది. రోజు ఆ చల్లగాలిలో వంట చేస్తూ జలుబు కూడా చేసేసింది. ఈ ఒక్క రోజుకి మీరు పొలాల్లో వంటకి వెళ్ళొచ్చు కదా అత్తమ్మా.
సరే తల్లి, నువ్వు ఇంట్లో విశ్రాంతి తీసుకో. ఈరోజు పొలంలో వంట పని మొత్తం నేనే చూసుకుంటానులే.
అప్పుడు మీనా వాళ్ళత్త పొలాల్లోకి వెళ్తుంది. అక్కడ తనకి కూడా మీనా ఎదుర్కొన్న అన్ని ఇబ్బందులు ఎదురవుతాయి. చల్లగాలి, ఇంకా వాతావరణం, ఇంకా ఒంటరిగా ఉండటం. అప్పుడు తను కూడా ఇలా అనుకుంటుంది.
వామ్మో, మీనా పట్నంలో పెరిగింది, అయినా ఎంతో కష్టపడుతుంది. పొలాల్లో వంట చేయడం అంటే చిన్న పని కాదు కదా. ఒక పని చేస్తా, ఈ రోజుకి నా కూతుర్ని సహాయం అడుగుతాను వంట చేయమని. ఖచ్చితంగా అర్థం చేసుకుంటుంది.
కొంతసేపటికి మీనా వాళ్ళ అత్త తన కూతురు దగ్గరికి వెళ్ళి తనతో ఇలా అంటుంది. అమ్మా, నా పొట్టలో ఆకలికి ఎలకలు పరుగెట్టేస్తున్నాయి. ఇంకా నువ్వు వంట చేయలేదేంటమ్మా?
నాన్న, ఈరోజు నా కడుపులో కొంచెం నొప్పిగా ఉంది, నువ్వు వెళ్ళి వంట చెయ్యి బుజ్జి. నీకు తెలుసు కదా మీనా వదినికి కూడా ఒంట్లో బాలేదు అని. లేదంటే నీకు తెలుసు కదా, తనే రోజు అన్నీ చేసేస్తుంది.
దానిలో ఏముందమ్మా, నేనే వంట చేసి తీసుకొస్తాను. మీరీరోజు నా చేతి వంట తింటారు, మీరే చూస్తారు కదా ఎంత బాగా చేస్తానో. ఖచ్చితంగా అందరూ మెచ్చుకునే తీరుతారు. అప్పుడే మీనా వాళ్ల మరదలు పొలాల్లో వంట చేయటానికని బయలుదేరుతుంది. కానీ అక్కడ వాతావరణం మామూలుగా ఉండదు. చుట్టూ చీకటి, గాలికి మంట ఆరిపోతూనే ఉంటుంది. భయంతో వంట చేస్తూ ఉంటుంది. కానీ అంతలోనే ఇంక తట్టుకోలేక మీనా వాళ్ల మరదలు ఇంటికి వచ్చేస్తుంది. అమ్మ బాబోయ్, ఇంక చాలు, నేనింక ఈ ఒక్కరోజు వంట చేసేసరికి విసిగిపోయాను. ఆ పొలాల్లో వంట చేయడం అస్సలు నా తరం అయ్యే పనే కాదు. అయినా దేవుడు మనకి ఇల్లు, వంటగది ఇవన్నీ ఎందుకు ఇచ్చాడు? మనిషి అనేవాడు ఇంట్లో వంటగదిలో వంట చేసుకోమనే కదా. అంతేకాదు, మళ్ళీ ఆ పొలాల్లో ఎక్కడ వంట చేస్తున్నప్పుడు ఏదైనా మంట అంటేసుకుందనుకో, ఇంకేమైనా ఉందా? మనం అందరం నోరు మూసుకుని ఇంట్లోనే చేసుకుందాం వంట. మీనా వాళ్ల మరదలు మాటలు విన్న మీనా ఇంకా తన అత్తగారు గట్టిగా నవ్వుకుంటారు. అదే సమయంలో సౌరవ్ ఇంకా మామగారు కూడా ఇంటికి వచ్చేస్తారు. ఆ రోజు నుంచి అందరూ కలిసి ఇంట్లోనే వంట చేసుకోవటం మొదలు పెడతారు. అలా చేసిన వంట కూడా అంతే రుచిగా ఉంటుంది. వాళ్ళకి అర్థమవుతుంది వంట ఎక్కడ చేశాము అన్నదానికన్నా ఎంత ప్రేమగా చేశాము అన్నదాన్ని బట్టే దాని రుచి ఉంటుందని. ఇంకా ఆ రోజు నుంచి అందరూ కలిసి ఇంటి దగ్గరే తినేవాళ్ళు.
చాలా బాగుంది. మీరంతా ఇంట్లోనే వంట చేయడం స్టార్ట్ చేశారు. లేదంటే మేము రోజు పొలాల్లో మీ చెత్తను క్లీన్ చేయడం చాలా కష్టంగా ఉండేది మాకు.
ఆడవాళ్ళతో వాదనంటే గెలిచేది వాళ్ళే. మనం సైలెంట్గా మన పని చేసుకోవడం బెటర్ నాయనా. లేదంటే మనకు భోజనం కట్ట చూసుకో.
అసలు ఎంత మాట అన్నారు మీరు! మళ్ళీ ఇలానే ఎగతాళి చేస్తే ఈసారి నేనే తలనొప్పి నాటకం వేసి మిమ్మల్ని మళ్ళీ వంటకి పంపిస్తాను, సరేనా?
అది ఆ పొలాల్లోకే, ఎందుకంటే మా అత్తగారింటి పేరు పొలాల్లో వంట చేసే అత్తారిల్లు కదా. కరెక్టే కదా, సరిగ్గానే చెప్పానా? మీనా మాటలు విని అందరూ గట్టిగా నవ్వుతారు. మీనాకు అర్థమవుతుంది తన కుటుంబంలో వాళ్ళు నిజంగా చాలా మంచివాళ్లని. అప్పటి నుంచి వాళ్లతో ప్రేమగా మర్యాదగా వాళ్ళని ఎంతో బాగా చూసుకుంటూ అందరూ హాయిగా కలిసిమెలిసి ఉండేవాళ్లు. సుష్మా తన బిడ్డ పూర్వీకి జన్మనిచ్చిన కొద్ది సమయం తరువాతనే తన భర్త మరణిస్తాడు. దాని తరువాత సుష్మా అక్కడా ఇక్కడా అంటూ చిన్న చిన్న పనులన్నీ చేసుకుంటూ తన కూతుర్ని చదివించి మంచి స్థాయిలో నిలబెడుతుంది. అమ్మా, మా ఆఫీస్ ఓనర్ కిరణ్ గారు ఇంకా నేను ఒకరిని ఒకరు బాగా ఇష్టపడుతున్నాం. అందుకే మేం పెళ్లి చేసుకోవాలని అనుకుంటున్నామమ్మా.
నాకు అసలు తెలియనే లేదు నా కూతురు అప్పుడే ఇంత పెద్దదైపోయిందని. సరే తల్లి, వచ్చే వారం వాళ్ళని ఇంటికి రమ్మను, నేను మాట్లాడతాను మీ పెళ్లి విషయాలన్నీ.
అంతటితో పూర్వి వచ్చే వారం కిరణ్ ఫ్యామిలీని తన ఇంటికి ఆహ్వానిస్తుంది. అలానే పెళ్లి ఖాయమైన కొన్ని రోజుల్లోనే పూర్వి పెళ్లి చేసుకుని వాళ్ళ అత్తగారింటికి కూడా వెళ్ళిపోతుంది. మరుసటి రోజున చెయ్యాల్సిన వ్రతంకి వస్తుంది. అమ్మా, నువ్వు త్వరగా నీ సామానన్నీ ప్యాక్ చేసుకో. నేను నిన్నిక్కడ ఒంటరిగా వదిలేసి వెళ్ళలేనమ్మా. అదీ కాక ఈ మధ్య అస్సలే నీ ఆరోగ్యం బాగోటం లేదు.
కానీ తల్లి, నేను మీ అత్తగారింటికి వచ్చి ఎలా ఉండగలను చెప్పు? మీ అత్తింటి వాళ్ళు ఏమనుకుంటారో.
ఎవ్వరూ ఏమీ అనుకోర్లే అమ్మా, నువ్వు ముందైతే త్వరగా నాతో పదా. అలా అంటూ పూర్వి తన తల్లిని తనతో పాటు అత్తగారింటికి తీసుకుని వెళ్తుంది. కొద్ది రోజుల వరకు అంతా బాగానే ఉంటుంది. కానీ ఇంతలో ఒక రోజున పూర్వి అత్తగారైన సులోచన సుష్మాతో ఇలా అంటుంది.
వదినగారు, నిజానికి నేనైతే ఇదే మొదటిసారి చూస్తున్నాను కోడలతో పాటు తల్లి కూడా అత్తగారింటికి వచ్చి ఉండడం. మీరు తప్పుగా అనుకోకండి, కానీ మా ఇంట్లో అయితే కూతురు మెట్టినింటిలో నీళ్లు తాగడం కూడా పాపంగా భావిస్తాం. కానీ మీరేమో. ఆగండి వదినగారు, నేను ఇక్కడికి వచ్చింది నా కూతురుతో కొన్ని రోజులు ఉండడానికి మాత్రమే. ఒంటరిగా ఉండే అలవాటు తనకి లేదు కదా, అందుకే నేను రేపు తెల్లవారుగానే ఇక్కడి నుంచి వెళ్ళిపోతాను.
సుష్మాకి సులోచన అన్న మాటలు విని చాలా బాధగా అనిపిస్తుంది. కానీ సుష్మా జరిగిన సంఘటన గురించి పూర్వికి ఏమీ చెప్పకుండా మరుసటి రోజు ఉదయం లేచి తన సామాను ప్యాక్ చేసుకోవడం మొదలు పెడుతుంది. నువ్విప్పుడు ఈ సామానంతా ఎందుకు ప్యాక్ చేసుకుంటున్నావమ్మా? ఎక్కడికైనా వెళ్తున్నావా ఏంటి?
అవును తల్లి, మీ అత్తగారింటికి వచ్చి చాలా రోజులు అవుతుంది కదా, అందుకే నేను మన ఇంటికి తిరిగి వెళ్ళిపోతున్నాను.
అసలేమంటున్నావమ్మా నువ్వు? ఒక్కదానివే అక్కడ ఎలా ఉంటావు? నీ ఆరోగ్యం కూడా అస్సలు బాగోటం లేదు ఈ మధ్య. ఎప్పుడు కళ్ళు తిరిగి పడిపోతావో ఏంటో తెలియదు. ఒకవేళ నీకు అక్కడ జరగరాంది ఏదైనా జరిగితే ఎవరు చూసుకుంటారమ్మా నిన్ను?
అరే పూర్వీ తల్లి, ఏమీ అవ్వదు మీ అమ్మగారికి. ఇంతకు ముందంటే ఆవిడికి నీ పెళ్లి టెన్షన్ బాగా ఉంది, అందుకే ఆరోగ్యం పాడై ఉంటుంది. కానీ ఇప్పుడు నీ పెళ్ళి అయిపోయిందిగా, ఇంకేం టెన్షన్స్ ఉంటాయి చెప్పు. ఆవిడ్ని వెళ్ళనివ్వు, లేదంటే సమాజమంతా ఆవిడ్ని ఆడిపోసుకుని జీవితాన్ని నరకం చేస్తారు. అదీ కాక నీకు తెలుసు కదా, కూతురి వాళ్ళ అత్తింట్లో ఉండడం ఎంత పాపంగా భావిస్తారో. అవును తల్లి, వదినగారు చెప్పింది అక్షరాల నిజం. నువ్వు నా గురించి దిగులు పడకు, నేను జాగ్రత్తగా ఉంటాను. నేను నీకు ఎప్పుడు గుర్తుకు వచ్చినా మన ఇంటికి వచ్చే, ఎంతో దూరం వెళ్ళడం లేదు కదా తల్లి.
సరే అమ్మా. అంతటితో సుష్మా తన సామాను తీసుకుని అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. పూర్వి ప్రతిరోజు వాళ్ళమ్మతో ఫోన్లో మాట్లాడుతూ ఉండేది. అప్పుడప్పుడు కలవటానికి కూడా వెళ్తుండేది. అలానే తన అమ్మకి ఆర్థికంగా కూడా సహాయం చేస్తుండేది. కానీ పూర్వి అత్తగారికి ఈ విషయం గురించి ఏం తెలియదు. అలా ఒక రోజున పూర్వి వాళ్ళ అమ్మని కలవటానికి బయలుదేరుతూ ఉంటుంది. ఇంతలో వాళ్ళ అత్తగారు పూర్వి తన పర్సులో కొంత డబ్బుని పెట్టడం గమనిస్తుంది.
తల్లి పూర్వి, ఎక్కడికి వెళ్తున్నావు? షాపింగ్కి ఏమైనా వెళ్తున్నావా?
లేదత్తమ్మా, నేను మా అమ్మని కలవటానికి వెళ్తున్నాను. నిన్న అమ్మతో మాట్లాడాను, తనకి ఒంట్లో అస్సలు బాగోలేదంట, అందుకే ఒకసారి కలిసి వద్దామని వెళ్తున్నాను.
తప్పుగా అనుకోనంటే ఒకటి అడుగుతాను తల్లి, ఓ రెండు ఊర్లు దాటగానే మీ అమ్మగారు ఇల్లు వచ్చేస్తుంది కదా, అది కూడా మన కారులోనే వెళ్తున్నావు కదా, మరి ఎందుకోసమని ఎంత డబ్బు తీసుకుని వెళ్తున్నావు నువ్వు?
అత్తమ్మ, అమ్మకి ఆరోగ్యం అస్సలే బాగోలేదు, అందుకే ఏమైనా ఫ్రూట్స్ తీసుకొని రేషన్ ఇంకా మందులు తీసుకొని వెళ్దామని అనుకుంటున్నాను. అదీ కాక అమ్మ పని కూడా చేయలేకపోతోంది, అందుకే కొంత డబ్బుని కూడా ఇచ్చి వద్దాం అనుకుంటున్నాను అత్తమ్మ.
వాహ్ కోడలి పిల్ల వాహ్, నా కొడుకు ఇక్కడ ఒక డబ్బుల చెట్టును వేసి ఉంచాడు కదా, నువ్వు కావాలి అనుకున్నప్పుడు తెంపుకొని మీ అమ్మగారి దగ్గరికి చేరుస్తూ ఉండడానికి.
ఏంటత్తమ్మా, ఏమంటున్నారు మీరసలు? మా అమ్మ అనారోగ్యంతో ఉంది, కేవలం అందుకే నేను ఈ డబ్బుని ఇస్తున్నాను. లేదంటే నేనెందుకు ఇలా చేస్తాను? మా అమ్మ స్వతహాగా కష్టపడే వ్యక్తి. తన పరిస్థితి ఇలా లేకపోతే నా దగ్గర డబ్బు కాదు కదా, ఏమీ తీసుకోదు తను.
ఓహో, మీ అమ్మగారు అంత సొంత కష్టం మీద ఉండే వ్యక్తే అయితే ఆ డబ్బులు అక్కడే ఉంచు. ఆవిడ కష్టాన్ని అవమానించాల్సిన పని లేదు. పెట్టే తిరిగి ఆ డబ్బులు బీరువాలో.
అలా సులోచన బలవంతంగా పూర్వీ దగ్గర నుంచి డబ్బుని లాక్కుని అల్మరాలో పెట్టేస్తుంది. అంతటితో పూర్వీ దగ్గర వాళ్ళ అమ్మని కలవటానికి వెళ్ళేటప్పుడు ఒక్క రూపాయి కూడా ఉండదు. అందుకనే తన దారిలో ఆగి ఒక బంగారపు దుకాణంలో తన బంగారపు ఉంగరాన్ని అమ్మేస్తుంది. ఆ డబ్బుతో వాళ్ళమ్మకి కావాల్సిన కొని ఇంకా డబ్బుని కూడా ఇవ్వచ్చు అని. అమ్మా, నేను నీకోసం తినటానికి ఫ్రూట్స్ తెచ్చాను చూడు. నేను రాత్రికి తిరిగి వెళ్ళిపోతానమ్మా, కానీ నువ్వు చాలా జాగ్రత్తగా ఉండు. నీకోసం తినటానికి తాగటానికి అన్ని సామాన్లు తీసుకొచ్చాను. అందుకే ఇంక నువ్వు సరుకుల కోసం దిగులు పడకమ్మా. ఇదిగో మందులు కూడా తెచ్చాను. ఈ డబ్బుని తీసుకో అమ్మా, ఏదో ఒక అవసరానికి ఉపయోగపడతాయి కదా నీకు.
అసలు ఏం చేస్తున్నావు తల్లి నువ్వు? నాకు ఈ డబ్బులు వద్దు. అయినా నాకు కావలసిన సరుకులు మందులు తెచ్చేశావు కదా, ఇంకా ఈ డబ్బెందుకు నాకు? వద్దు.
చూడమ్మా, నువ్వు చెప్పే ఏ మాట కూడా నేను వినను. నువ్వు ముందు ఈ డబ్బులు తీసుకో చెప్తాను. అలా పూర్వి బలవంతంగా వాళ్ళ అమ్మ చేతికి డబ్బులు ఇచ్చేస్తుంది. రాత్రయ్యేసరికి తను అత్తగారింటికి తిరిగి వచ్చేస్తుంది. అలా సమయం గడుస్తూ వాళ్ళ పెళ్లి అయి నాలుగు సంవత్సరాలు గడిచిపోతాయి. కానీ ఈ నాలుగేళ్లలో వాళ్ళకింకా పిల్లలు పుట్టరు.
కిరణ్ నాన్న, నీ పెళ్ళయ్యి ఇప్పటికి నాలుగు సంవత్సరాలు అయ్యాయి. ఇప్పటికైనా మీరు మాకు మనవడు లేదా మనవరాలి మొహాన్ని చూడనిస్తారా?
మేమొకసారి డాక్టర్ దగ్గరికి వెళ్ళాలమ్మా. డాక్టర్ మమ్మల్ని చెకప్కి రమ్మని చెప్పారు.
అలా చెప్పి కిరణ్ పూర్వీని తీసుకుని డాక్టర్ దగ్గరికి వెళ్తాడు. అక్కడ వాళ్ళకి తెలుస్తుంది ఏంటంటే పూర్వీ ఎప్పటికీ తల్లి కాలేదు అని. అది విన్న పూర్వీకి గుండె పగిలినంత పనవుతుంది. కానీ ఎప్పుడైతే ఈ విషయం వాళ్ళ అత్తగారు సులోచనకి తెలుస్తుందో తను పూర్వీ జీవితాన్ని చాలా దారుణంగా తయారు చేస్తుంది.
చిచ్చి, నష్టజాతకురాలు. ఏ దుష్టగడియల్లో నీ పెళ్లి నా కొడుకుతో చేశానో ఏమో కానీ నువ్వు నా కొడుకు జీవితాన్ని పూర్తిగా నాశనం చేసి పడేశావు. ఇంకా నువ్వు ఈ ఇంట్లోనే ఉన్నావంటే మా వంశం ముందుకెళ్లడం జరగదు. నాన్న కిరణ్, నువ్వు దీన్ని వదిలేసి వేరే పెళ్లి చేసుకో.
ఏంటమ్మా అసలు నువ్వేం మాట్లాడుతున్నావు? పూర్వి నా భార్య అమ్మా, తనని ఎలా వదిలేస్తాను అనుకుంటున్నావు?
అలా చెప్పి కిరణ్ అక్కడి నుంచి ఆఫీస్కి వెళ్ళిపోతాడు. ఇంతలో సులోచన కూడా అతని వెనకనే అతని ఆఫీస్కి వెళ్తుంది.
నీకేమైనా మతిపోయిందా కిరణ్? ఈ అమ్మాయి మన వంశానికి వారసుడినివ్వలేదు. నా మాట విను, దానికి విడాకులిచ్చి వదిలించుకొని నువ్వు వేరే పెళ్లి చేసుకో.
నీకు నా మాటలు అర్థం కావటం లేదమ్మా. దానికి విడాకులు ఇవ్వాలని నాకు కూడా ఉంది. కానీ ఈ కాలంలో విడాకులతో వచ్చే గోల నీకు తెలియదమ్మా. ఒకవేళ నేను దానికి విడాకులు ఇచ్చానంటే నేను వాటితో పాటు నా ఆస్తి కూడా సగం రాసి ఇవ్వాల్సి వస్తుంది. అందుకే నేను ఆ రిస్క్ చేయలేను. కాబట్టి ఇంకేదైనా ప్లాన్ చేయాల్సిందే.
అలా అనుకుంటూ కిరణ్ ఇంటికి వెళ్ళి పూర్వీని ఎమోషనల్ బ్లాక్మెయిల్ చేయడం మొదలు పెడతాడు.
పూర్వి అంటే నాకు చాలా ఇష్టం. కానీ మా అమ్మకి ఇంకా ఈ ఇంటికి వారసుడు కావాలి. అందుకే విను, నేను నీకు విడాకులు ఇవ్వాలనుకోవటం లేదు. కానీ కేవలం పిల్లల కోసం నేను వేరే పెళ్లి చేసుకోవాల్సిందే. నా మాట అర్థం చేసుకోవడానికి ట్రై చెయ్యు.
పూర్వి పరిస్థితి ఎలా అయిపోతుందంటే తను ఎవరినైనా ఏదైనా అనాలి అనుకున్నా ఏమీ అనలేకపోతుంది. అలా కిరణ్ పూర్వి కళ్ల ముందే వేరే డబ్బున్నమ్మాయిని పెళ్లి చేసుకుంటాడు. పెళ్ళైన ఒక్క సంవత్సరానికే వాళ్లకొక బాబు కూడా పుడతాడు. కానీ ఈ మధ్యకాలంలో జరిగిన ఏ విషయాలు పూర్వి వాళ్ళ అమ్మతో చెప్పదు. తన అత్తగారింట్లో పూర్వి పరిస్థితి ఒక పని మనిషి కంటే దారుణంగా అయిపోతుంది. ఇంట్లో ఎవ్వరూ కూడా తనతో మాట్లాడటానికి కూడా ఇష్టపడరు. అలా ఒక రోజున కిరణ్ కొడుకు పెరట్లో బోరున ఏడుస్తూ ఉంటాడు. కానీ వాళ్ళమ్మ కూడా వాణ్ణి పట్టించుకోకుండా ఉంటుంది. ఇంకా ఆ బాబుని ఊరుకోపెట్టడానికి పూర్వి వాణ్ణి తన ఒళ్ళోకి తీసుకుందాం అనుకుంటుంది. ఇంతలో సులోచన అక్కడికి వచ్చి,
ఏ నష్టజాతకురాలా, నా మనవడి మీద నీ చెడ్డ చూపు పడిందా? మా నెత్తి మీద పనికిరాని బరువై కూర్చున్నావు. నీకు కొంచెమైనా సిగ్గుగా లేదా ఇక్కడ ఉండడానికి? పూర్తి ఇల్లు నీకు కనీసం మర్యాద కూడా ఇవ్వడం లేదు. అయినా సరే ఇక్కడే పడి ఉంటావే.
పూర్వి అప్పటికే లోపల చాలా కృంగిపోయి ఉంటుంది. కానీ ఈరోజు వాళ్ళ అత్తగారన్న మాటలు విని తను చాలా బాధపడి కళ్లల్లో నీళ్లు తెచ్చుకుంటుంది. అంతటితో ఎవ్వరికీ చెప్పకుండా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. అలా తన ధ్యాసంతా వాళ్ళన్న మాటల మీదనే పెట్టి వెళ్లే దారిని పట్టించుకోదు పూర్వి. ఇంతలో తన ఎదురుగా వస్తున్న కార్ని ఢీకొని పెద్ద యాక్సిడెంట్ అవుతుంది. కార్లో ఉన్న అమ్మాయి మంచిదవ్వడంతో తనని వెంటనే తీసుకుని హాస్పిటల్కి వెళ్తుంది. ఇంతలో అదే హాస్పిటల్లో మందులు తీసుకోవటానికి పూర్వి వాళ్ళ అమ్మ వస్తుంది. పూర్వీని ఆ పరిస్థితిలో చూసి వాళ్ళమ్మ చాలా కంగారు పడుతుంది.
తిను నా కూతురే డాక్టర్ గారు, అసలు ఏమయ్యింది తనకి?
చూడండి, ఇప్పుడు మీతో మాట్లాడడానికి చెప్పడానికి మా దగ్గర సమయం లేదు. మేము వెంటనే ఈ అమ్మాయికి ఆపరేషన్ చెయ్యాలి.
ఏ అమ్మాయి కార్ వల్ల అయితే పూర్వీకి యాక్సిడెంట్ అవుతుందో తనే పూర్వి ఆపరేషన్కి అయ్యే ఖర్చంతా ఇస్తుంది. అలా కాసేపటి తరువాత పూర్వి స్పృహలోకి వస్తుంది. అప్పుడు తన తల్లి సుష్మా తనని కలవటానికి వెళ్తుంది.
నువ్వు బాగానే ఉన్నావు కదా నా బంగారు తల్లి, అసలేమైంది నీకు? మీ అత్తింటి వాళ్ళకి ఈ సంగతి తెలుసా లేదా? అసలు వాళ్ళు నీ గురించి కంగారు పడుతూ ఉంటారుగా. నేను వాళ్ళకి ఫోన్ చేసి ఇక్కడికి రమ్మంటాను.
వద్దమ్మా, ఆ మనుషులకి ఫోన్ చేయాల్సిన అవసరమే లేదు.
ఏంటి తల్లి, అసలు ఏమయ్యింది? కిరణ్ గారితో నీకేమైనా గొడవ అయ్యిందా ఏంటి?
అంతటితో పూర్వి తన తల్లి దగ్గర ఇంకా ఈ విషయాన్ని దాచాలి అని అనుకోదు. అందుకనే తను సుష్మాకి జరిగిన విషయమంతా చెప్పేస్తుంది. పూర్వి చెప్పిన మాటలు విన్న తర్వాత సుష్మాకి గుండె పగిలినంత పనవుతుంది.
నేను అనుకున్నాను ఇంత గొప్పింటి సంబంధం అంటే నా కూతురు చాలా సంతోషంగా ఉంటుంది అని. కానీ వాళ్ళంతా కలిసి నీ జీవితాన్ని నరకం చేసేశారు. నువ్వేం దిగులు పడకమ్మా, నీ తల్లి ఇంకా బతికే ఉంది. నువ్వు నాతో పద ఇంటికి.
సుష్మా పూర్వీని తనతో పాటు ఇంటికి తీసుకుని వెళ్తుంది. కొన్ని రోజుల తరువాత పూర్వీకి కిరణ్కి లీగల్గా విడాకులిప్పిస్తుంది. దానికి బదులుగా అతని దగ్గర నుంచి పూర్వి ఇంకా సుష్మా ఏమీ డిమాండ్ చేయరు. పూర్వి అన్ని విషయాల్లో ఎంతో అలసిపోయి ఉంటుంది. కానీ ఇంతలో ప్రవీణ్ అనే ఒక మంచి అబ్బాయి తన జీవితంలోకి వచ్చి తనని పెళ్లి చేసుకుంటాడు. అలానే సుష్మాని కూడా వాళ్ళ ఇంటికి తీసుకుని వెళ్తాడు. అలా ఆ కుటుంబం అంతా చాలా సంతోషంగా జీవిస్తారు. ఆ తర్వాత.